ఏపీ ప్రజల డేటా చోరీ వ్యవహారం అనేక మలుపులు తిరుగుతోంది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న dakavarapu ashok ఇప్పటికీ పరారీలోనే ఉన్నారు. తక్షణం తమ ముందు హాజరు కావాల్సిందిగా తెలంగాణ పోలీసులు నోటీసులు జారీ చేసినప్పటికీ అశోక్ ఇప్పటి వరకు స్పందించలేదు. ఈ నేపథ్యంలో అశోక్ ను పట్టుకునేందుకు సైబరాబాద్ పోలీసులు 4 బృందాలను రంగంలోనికి దింపారు. ఈ నేపథ్యంలో అశోక్ ఎక్కడున్నారు అన్నదానిపై చర్చ జరుగుతుండగానే టీడీపీ సీనియర్ నేత, TDP knowledge set coordinator Malyadri అసలు విషయం బయటపెట్టారు. అశోక్ తమ వద్దే ఉన్నాడని వెల్లడించారు. తాము తరచూ ఆయనతో ఫోన్లో మాట్లాడుతున్నట్లు మల్యాద్రి వివరించారు. అశోక్ పారిపోయాడు, దాక్కున్నాడు వంటి పదాలను వాడడం మానేయాల్సిందిగా ఆయన కోరారు. తెలంగాణ పోలీసులు నోటీసులు జారీ చేస్తే మరి వెళ్ళాలి కదా అని ప్రశ్నించగా, అసలు తెలంగాణ పోలీసులే తమ దృష్టిలో ఇల్లీగల్ అని, అలాంటప్పుడు అశోక్ వెళ్లి తెలంగాణ పోలీసుల ముందు సరెండర్ అవ్వాల్సిన అవసరం ఏముందని TDP knowledge centre coordinator Malyadri ప్రశ్నించారు. అశోక్ మీ మధ్య ఉన్నారన్న విషయాన్ని మీరు లైవ్ లో చెబుతున్నారన్న విషయాన్ని గుర్తించుకుంటున్నారా అని ప్రశ్నించగా, ఎస్ అశోక్ మా వద్దే ఉన్నారు అంటూ మాల్యాద్రి పదే పదే స్పష్టం చేశారు. ఈ విషయంలో దాచడానికి ఏమీ లేదన్నారు. మాల్యాద్రి తనది అశోక్ది ఒకే ఊరని, చిన్నప్పటి నుంచి తామిద్దరం స్నేహితులమని కూడా మాల్యాద్రి వివరించారు. నిందితుడికి ఆశ్రయం కల్పించడం నేరం కదా అని ప్రశ్నించగా మాల్యాద్రి మాత్రం తమ దృష్టిలో తెలంగాణ పోలీసులే ఇల్లీగల్ అయినప్పుడు ఇక వారిని గౌరవించాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. ఒకవేళ సైబరాబాద్ పోలీసులు కోర్టు ఆదేశాలతో వస్తే పరిస్థితి ఏంటని మాల్యాద్రిని ప్రశ్నించగా, ఒకవేళ కోర్టు ఆదేశాలు జారీ చేస్తే అప్పుడు తాము చట్టాన్ని గౌరవిస్తామని వెల్లడించారు. ఇలా టీడీపీ సీనియర్ నేత, నాలెడ్జ్ సెంటర్ కోఆర్డినేటర్ మల్యాద్రి స్వయంగా అశోక్ తమ వద్దే ఉన్నారని చెప్పిన నేపథ్యంలో సైబరాబాద్ పోలీసులు అశోక్ ను ఎలా పట్టుకుంటారు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరోవైపు డేటా చోరీ వ్యవహారంలో ఆధార్ డేటా, ఎలక్షన్ కమిషన్ కు సంబంధించిన డేటా కూడా బయటపడిన నేపథ్యంలో సైబరాబాద్ పోలీసులు ఆధార్ సంస్థకు, కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా లేఖలు రాశారు. ఈ నేపథ్యంలో ఆధార్ సంస్థ, కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఈ విషయంలో జోక్యం చేసుకునే అవకాశం కనిపిస్తోంది.